హలో అందరికీ, ఫాదర్స్ డే సెలబ్రేషన్ అయిపోయింది, అది కూడా డిన్నర్తో. మరి ఫాదర్స్ డే సెలబ్రేషన్ అంటే మరి ఒక రేంజ్లో ఉండాలి కదా, అందుకే నిన్న Saturday midnight cake cutting అయిపోయింది. ఇవాళ సండే నైట్ మాకు డిన్నర్ పార్టీ అనమాట. తమ్ముడు మా అందరికీ డిన్నర్ పార్టీ అరేంజ్ చేశాడు. మేమందరం కలిసి హోటల్కి వచ్చేసామండి ఇక్కడికి. ఇప్పుడు తమ్ముడు ఒక్కొక్కరిని అడుగుతున్నాడు, ఏం తింటారు, ఏం ఆర్డర్ చేయాలి అనేసి. మెనూ కార్డు కూడా ఇచ్చాడు. చూసాం కానీ ఏం అర్థం అవ్వట్లేదు ఏం తినాలో. సో రెగ్యులర్గానే మేము ఏం తింటామో అవే తీసుకున్నాము. మరి పిల్లలు కూడా వాళ్ళకు అర్థం అవ్వలేదు ఏం ఆర్డర్ చేయాలని. మెనూ కార్డ్ని తిప్పి తిప్పి చూశారు కానీ మామూలుగా తినేవే ఆర్డర్ చేసుకున్నాం మేము. మా అమ్మాయి మాత్రం తిప్పి తిప్పి చూస్తుంది ఏం ఆర్డర్ చేయాలి, ఏమైనా కొత్తది ట్రై చేయాలి అనేసి అనుకుంది కానీ అవ్వలేదన్నమాట. అందుకే అదే సూప్ స్టార్టర్తో స్టార్ట్ అయింది. సూప్ తీసుకున్నాము. పిల్లలు చూడండి సూప్లో అవి క్రంచీ వేసుకుంటారు కదా, దానికోసం కొట్టుకుంటున్నారు నాకు నాకు అనేసి. సో స్టార్టింగ్ వచ్చేసి స్టార్టర్తో మా యొక్క డిన్నర్ స్టార్ట్ అయిందండి. ఇవి నిజంగా చాలా బాగుంటాయి కదా. ఏం లేదండి, నూడిల్స్ని తెలుసు కదా నూడిల్స్, ఆ నూడిల్స్ని డీప్ ఆయిల్లో ఫ్రై చేస్తే ఈ క్రంచీ వస్తాయి అన్నమాట. అంతే, దీనికి హోటల్లో వందలు వందలు తీసుకుంటుంటారు. సరేనండి, మరి స్టార్టర్లో సూప్ అయింది, ఫ్రెంచ్ ఫ్రైస్ అయిపోయాయి. ఇంకా ఒక్కొక్క మెనూ వస్తుంది మాకు. అదే ఏంటది పెప్పర్ చికెన్, తర్వాత ఇదేదో చిల్లీ వింగ్స్ అంట, బాగుండింది, నాకు చాలా నచ్చింది అది. చిల్లీ వింగ్స్ తీసుకున్నాము, పెప్పర్ చికెన్ తీసుకున్నాము, తర్వాత cap capsicum onion chicken fry తీసుకున్నాము, బటర్ నాన్స్ తీసుకున్నాము, ఎగ్ కర్రీ తీసుకున్నాము. మరి ఫన్నీ పార్ట్ ఏంటంటే మేము ఆర్డర్ చేసిన ఐటమ్స్ అంతా కూడా రికార్డ్ చేసుకోవాలనేసి కెమెరా ఆనే ఉంది కానీ పాజ్లో ఉంది. సో డిషెస్ అంతా కూడా రికార్డ్ అవ్వలేదు. నాకైతే ఈ వింగ్స్ బాగా నచ్చాయండి, ఎందుకంటే నేను ఆర్డర్ చేసుకున్నాను కాబట్టి. నేను తిన అది మిగిలిపోతే నేను తిట్టించుకుంటాను కదా, అందుకే నేను ఖాళీ చేసేసాను అవి. మరి నిజంగానే బాగుండింది, మీరు కూడా ట్రై చేయండి. ఇంకో విషయం ఏంటంటే బయటకు వచ్చినప్పుడు అందరూ చాలా స్టైల్ మెయింటైన్ చేస్తారు కదా, చేత్తో తినడానికి ఆలోచిస్తారు. కానీ నేను ట్రై చేశాను స్పూన్ తినడానికి, నా వల్ల అవ్వలేదు. అందుకే తిరిగి నా రూట్కి నేను వచ్చేసాను. ఫైనల్గా చేత్తో తినడం మొదలెట్టానండి. టేస్ట్ బాగుంది కాబట్టి జుప్పుకుతున్నాను వేళ్ళు కూడా. అదొక సామెత ఉంది కదా, పేరు మీది ఊరు మాదని. ఫాదర్స్ డే ఫాదర్స్ డే అయితే ఎంజాయ్ మాకనమాట. ఇది వచ్చేసి తందూరి అండి. తందూరి కూడా టూ ప్లేట్స్ తీసుకున్నాము. బటర్ నాన్ వచ్చేసింది. ఈ చిన్న పొట్టులో ఇన్ని వేసుకోవాలా అనిపించింది, కానీ మా బుడ్డోళ్ళకి చికెన్ ఒక్కటి ఉంటే చాలండి. చికెన్ ఒక్కటి ఉంటే ఇంకా ఎగేసుకుని తినేస్తారు. రోజు పెట్టినా బోర్ అవ్వదు, వాళ్ళకే కాదు మాకైనా కూడా అంతే. వద్దు ఇవాళ పప్పు అన్నం తిందాము, చపాతీలు ఏమన్నా కూరగాయలు తిందాం అనుకుంటాం, కానీ ఆ చికెన్ చూడంగానే ఏమో మరి అసలు పప్పు గా- పప్పు వైపు కానీ వెజిటేబుల్స్ వైపు కానీ చూపు వెళ్ళదనమాట, మనసు రాదు తినడానికి. అందుకే మేము కూడా చికెన్ అంటే ఇంకా మిడ్ నైట్లో ఒంటి గంటకు లేపి పెట్టినా తినేస్తామండి, అంత ఇష్టం చికెన్ అందరికీ. సో అలా మా ఫాదర్స్ డే అయిపోయిందండి. నేను తమ్మునికి చెప్పాను ఇంట్లో నుంచి బయలుదేరినప్పుడు, ఇవాళ అలా ఊరికే రోడ్ సైడ్లోనే పానీపూరినో బేల్పూరినో లేకుంటే ఏదైనా చాట్స్ తిందాము అన్నాను. కానీ తమ్ముడు వినలే, లేదు లేదు నా పిల్లలు అంత కష్టంగా నా కోసం సెలబ్రేట్ చేస్తారు కదా, మరి నేను వాళ్ళకి ట్రీట్ ఇవ్వాలి అనేసి తీసుకెళ్ళాడు. పాపం ఐదు వందలతో అయిపోవలసిన ఈ డిన్నర్ ప్రోగ్రాము థౌజండ్ సిక్స్ హండ్రెడ్కి చేరుకుంది. కానీ ఓకేనండి, నాకైతే చాలా రీజనబుల్ అనిపించింది. థౌజండ్ సిక్స్ హండ్రెడ్ ఇన్ని డిషెస్ తీసుకున్నాం కానీ బిల్ వచ్చేసి థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అయిపోయింది. అది మాత్రమే కాకుండా బిల్లు కట్టి బయటకు వచ్చిన తర్వాత తిరిగి మళ్ళీ ఐస్ క్రీమ్ పార్టీ అంట. ఈ ఐస్ క్రీమ్ చూడండి ఏ రేంజ్లో తినేస్తున్నారో, ఆల్రెడీ పొట్టలో నింపుకున్నారు కదా వీళ్ళు. అది కాకుండా మళ్ళీ ఐస్ క్రీమ్ తీసుకున్నారు. ఎట్లా తింటున్నారో నాకు అర్థం అవ్వట్లేదండి. అది ఎంత స్వీట్గా, హాట్గా, చల్లగా, మూడు కాంబినేషన్స్ అన్నమాట. ఇప్పుడు ఈ జెయింట్ ఐస్ క్రీమ్ అంట చూడండి, ఇది న్యూటిలా ఐస్ క్రీమ్ అంట. ఇది కూడా ఎంత స్టఫింగ్ చూడండి ఎలాగుందో, ఎంత పెద్ద ఐస్ క్రీము ఎలా తింటారో అనుకున్నాం కానీ ముగ్గురు కూడా ఇది కూడా లాగి పడేస్తారు అనుకోండి. అసలు వీళ్ళకి ఐస్ క్రీమ్ అంటే అది ఎక్కడ లేని ఎనర్జీతో తింటారండి వీళ్ళు, ఎంత ఇష్టమో మరి. చికెను అలాగే ఇష్టంగా తింటారు, అదేవిధంగా ఐస్ క్రీమ్ కూడా అలాగే తింటారండి. అయిపోతుందో లేదో ఇది అయి వేస్ట్ అవుతుందేమో అనుకున్నాము కానీ ముగ్గురు కలిసి మూడు ఫ్లేవర్లు తీసుకొని ఫస్ట్ టైం తిన్నట్టుగా ఫీల్ అయ్యి అంత ఇంట్రెస్ట్గా అంత ఇష్టంగా తిన్నారండి. మరి ఇదండి మా ఫాదర్స్ డే ఈవినింగ్ సెలబ్రేషన్ అనమాట. నేనైతే లైట్గా తీసుకున్నాను బ్లూ హెవెన్ జ్యూస్తో నా డిన్నర్ ఫినిష్ అయిపోయిందండి. నేనైతే బ్లూ హెవెన్ జ్యూస్తో చాలా ఎంజాయ్ చేశాను. మరి మీరు ఎలా చేశారు ఫాదర్స్ డేని ఒక కమెంట్ ద్వారా తెలపండి. నా వీడియో చూసినందుకు మీ అందరికీ చాలా చాలా thank you.